మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
ప్రాణాలు కాపాడాల్సిన ఆసుపత్రిలో ప్రాణాలకు భద్రత లేదు. ధనార్జనే తప్ప ఫైర్ సేఫ్టీ నిబంధనలపై యాజమాన్యాలకు శ్రద్ధ ఉండదా? ఇండస్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదంపై ఇది విశాఖ వాసుల ప్రశ్న. ఫైర్ యాక్సిడెంట్ లో గాయపడ్డ వారి ఆరోగ్య పరిస్థితిపై కుటుంబ సభ్యుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది.
విశాఖ జగదంబ సెంటర్లోని ఇండస్ ఆసుపత్రిలో భారీ అగ్ని ప్రమాదంతో ఉక్కు నగరం ఉలిక్కి పడింది. ఆసుపత్రిలోని రెండో ఫ్లోర్లో మంటలు ఎగిశాయి. పొగ కమ్ముకుంది. ప్రమాదం జరిగిన టైంలో హాస్పిటల్లో 47 మంది ఇన్ పేషెంట్లు ఉన్నారు. 20 మంది ఐసీయూలో ఉన్నారు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు, ఫైర్ ఫైటర్స్ సకాలంలో స్పాట్కు చేరుకున్నారు. మంటలను అదుపు చేశారు. కానీ దట్టమైన పొగతో పేషెంట్లు ఊపిరాడక ఉక్కిరిబిక్కిరయ్యారు. వాళ్లందరినీ హుటాహుటినా కేజీహెచ్ దగ్గరలోని ఆసుపత్రులకు తరలించారు. మెడికవర్లో 19, కేజీహెచ్లో ఇద్దరికి చికిత్స జరుగుతోంది. ప్రమాదానికి కారణాలేంటి? షార్ట్ సర్క్యూట్ అని అంతా భావించారు. అయితే ఆపరేషన్ థియేటర్లో నైట్రస్ ఆక్సైడ్ లీకేజీ వల్లే అగ్ని ప్రమాదం జరిగిందని ప్రాథమిక అంచనాకొచ్చారు. విజేత హాస్పిటల్లో 25 మందికి చికిత్స, మెడికవర్లో 19, కేజీహెచ్లో ఇద్దరికి చికిత్స కొనసాగుతోంది. ఒకరి పరిస్థితి విషమంగా ఉందన్నారు డాక్టర్లు. సకాలంలో రెస్క్యూ ఆపరేషన్ చేపట్టడంతో ముప్పు తప్పింది. మరి నిప్పు వెనక నిజాలేంటి? నిర్లక్ష్యం ఎవరిది?
దీన్ని అలసత్వంగా, నిర్లక్ష్యంగా భావించాల్సిందే కదా.
మరి లీకేజ్ అన్నది మాత్రము కొద్దిగా
నిర్లక్ష్యానికి సంబంధించిన అంశం. సో ఈ చాలా తీవ్రమైన ప్రమాదంగానే చూడాల్సిన అవసరం ఉంటుంది.
లక్ ఏంటంటే టైమ్గా ఫైర్ని ఆపడం జరిగింది, స్మోక్ వచ్చింది, దానివల్ల డిస్ట్రెస్ వచ్చింది వీళ్ళందరికీ.
ఫైర్ రాలేదు.
అండ్ ఫర్దర్ ఎక్స్టెన్షన్ అనేది ఆపగలిగారు. మెడికవర్లో ఉన్న అక్కడ 20 మంది, 30 మంది, ఇక్కడ 17లోని 5గురు ప్రజెంట్ ఐసీలో ఉన్నారు.
ఎంతమంది మొత్తం ఎంతమంది?
వాటిని ఫాలోఅప్ చేస్తున్నాం.
ఇండస్ హాస్పిటల్లో అగ్ని ప్రమాద ఘటనపై ఆరా తీశారు వైసీపీ నేతలు వైవి సుబ్బారెడ్డి, గుడివాడ అమర్నాథ్. పేషెంట్లు వారి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఘటనపై సమగ్ర విచారణ జరుగుతోందన్నారు. బాధ్యులపై చట్ట ప్రకారం చర్యలు తప్పవన్నారు.
హాస్పిటల్ యాజమాన్యం వాళ్ళతో కూడా మాట్లాడి సంఘటన జరిగిన ప్రాంతాన్ని, ఆ రూముని కూడా ఇన్స్పెక్ట్ చేయటం జరిగింది.
అగ్ని ప్రమాదంలో గాయపడిన బాధితులకు మెరుగైన వైద్యం కొనసాగుతోంది. అయితే వారిలో కొందరి పరిస్థితి క్రిటికల్గా ఉందన్నారు వైద్యులు. యాజమాన్య నిర్లక్ష్యమే అగ్ని ప్రమాదానికి కారణమనే ఆరోపణలు వ్యక్తమయ్యాయి. ఘటనపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేపట్టారు పోలీసులు.
ఆపరేషన్ థియేటర్లో నైట్రస్ ఆక్సైడ్ లీక్ అయిన ఘటనగా దీన్ని ప్రాథమికంగా ఒక నిర్ధారణకు వస్తున్నారు. దానికి ఆ లీకేజీ కారణం హాస్పిటల్ యాజమాన్య నిర్లక్ష్యమే ఉండొచ్చు అన్నది ప్రాథమికంగా జిల్లా వైద్య శాఖ అధికారి చెప్తున్నమాట. దీనికి సంబంధించి ఒకవేళ అది నిర్ధారణ అయితే హాస్పిటల్ యాజమాన్యం మీద కూడా పెద్ద ఎత్తున చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది.